మెదక్ జిల్లా వెల్దుర్తి MPDO కార్యాలయం వద్ద నామినేషన్ కేంద్రాల వద్ద ఎలాంటి సౌకర్యాలు లేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని స్థానికులు ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. అధికారుల తీరుపై వారు మండిపడుతున్నారు. స్థానిక సంస్థల ఎన్నికల నేపథ్యంలో రెండవ రోజు వివిధ గ్రామాల నుంచి పెద్ద ఎత్తున నామినేషన్ దాఖలు చేయడం కోసం అభ్యర్థులు రాగా వారు కూర్చోవడానికి కుర్చీలు లేవని, కనీసం టెంటు, త్రాగడానికి నీరు లేక రోడ్లపైనే పడిగాపులు కాస్తున్నామని ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. గేటు వద్ద గుంపులు గుంపులుగా ఉండడంతో చిన్నపిల్లలతో వచ్చిన అభ్యర్థులకు ఇబ్బందులు ఏర్పడుతున్నాయని, ఇప్పటికైనా అధికారులు స్పందించి సరైన ఏర్పాట్లు చేయాలని డిమాండ్ చేస్తున్నారు.
తాజాగా నోటిఫికేషన్ పడడంతో పల్లెల గ్రామాల్లోని ప్రజలంతా వార్డు మెంబర్లకు మరియు సర్పంచ్లకు నామినేషన్ల స్వీకరణ రెండు రోజులు జరుగుతున్నది. దీనికి ప్రభుత్వం ఎలాంటి సౌకర్యం కూడా మాకు కరెక్ట్ చేయలేదు. ఇక్కడ పడిగాపులు కాసుకుంటా ఇది కావాలి అది కావాలని వెయిట్ చేస్తున్నారు. దాహము వేస్తున్నది. అదేవిధంగా టెంట్ కూడా లేదు. జర కొంచెం టెంట్ వేసి జర వృద్ధులు ఉన్నారు, ఆడపిల్లలు ఉన్నారు, వాళ్ళకు చైర్లు ఇట్లా అరేంజ్ చేయాలని కోరుతున్నాను. పడి ఇక్కడ వెయిట్ చేయడం జరుగుతున్నది. ఈ మళ్ళీ మన తప్పుడు జరుగుతూ ఉంటే వాళ్ళ సమాచారం ఇస్తాను కూడా ఎంపీడీఓ గారు బయటకు రాణిస్తలేరు, పోలీసు వాళ్ళు కూడా లోపలికి రాణిస్తలేరు. అదేవిధంగా జర ఇబ్బందికి గురి చేస్తున్నారు. కొన్ని మన తక్కువ ఉన్న క్యాష్ కానీ ఇన్కమ్ కానీ అవి ఏమైనా తక్కువ ఉంటే కూడా అడ్జస్ట్మెంట్ చేసి వాళ్ళకు ఆగమేఘాల మీద రావాలంటే కూడా రావు. కొంచెం అందరూ అధికారులు అందరినీ మన వీళ్ళకు అభ్యర్థులకు అందరికీ కొంచెం సహకరించగలని కోరుతున్నాం.